Hi friends, welcome to Shorthand Hub channel. మనము ఈరోజు ఈ వీడియో ద్వారా Rajasthan State Industrial Development and Investment Corporation ఏదైతే పర్మనెంట్ జాబ్స్ ఉన్నాయో, PrivateAssistant grade two, అలాగే junior law officer, junior assistant సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. సో ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు సంబంధించిన అభ్యర్థులందరూ కూడా అప్లై చేయొచ్చు. సో ఏవే పోస్టులు ఉన్నాయి, క్వాలిఫికేషన్ ఏంటనేది తెలుసుకుందాము. అలాగే టైపు TYPE RILETED posts, అలాగే స్టెనోగ్రఫీ, లీగల్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ పొందడానికి కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ గ్రూప్స్ లింక్స్ అనేది ఇవ్వబడ్డాయి. అక్కడ మీరు జాయిన్ అయ్యి పూర్తి అప్డేట్స్ తీసుకోవచ్చు. సో నోటిఫికేషన్ రాకపోవటం అలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా టెలిగ్రామ్ రూమ్లో అయితే మీకు అక్కడే అప్డేట్స్ తొందరగా అందించబడతాయి. So this is an excellent opportunity for candidates across India, including those in Andhra Pradesh and Telangana. So ఎవరైనా సరే ఈ పోస్టులకి అప్లై చేసుకోవచ్చు. ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసరికి నోటిఫికేషన్ రిలీజ్ జనవరి ఇరవై ఒకటి two thousand twenty six, online application వచ్చేసరికి జనవరి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి ఉంటాయి. లాస్ట్ డేట్ టు అప్లై వచ్చేసరికి February twenty twenty six. Exam date తర్వాత అనౌన్స్ అనేది చేస్తారు. అలాగే స్పెసిఫిక్ పోస్ట్ వచ్చేసరికి చూడండి, JUNIOR ASSISTANT ఇవి యాభై నాలుగు ఉన్నాయి. Graduation in any discipline, computer knowledge అనేది కావాలని చెప్పి చెప్తున్నారు. ప్రొబేషన్ అప్పుడు ఫిఫ్టీన్ థౌజండ్ హండ్రెడ్ అనేది పే చేస్తారు. అలాగే PrivateAssistant grade two వచ్చేసరికి ఇవి ఎనిమిది పోస్టులు ఉన్నాయి. Graduation, proficiency in shorthand and type writing, ఇవి వచ్చేసరికి లెవెల్ టెన్ ఉన్నాయి. ఇది దీని కింద ఇరవై మూడు వేల ఏడు వందలు వస్తుంది ప్రొబేషన్ పీరియడ్లో. JuniorLawOfficer వచ్చేసరికి ఇవి నాలుగు పోస్టులు ఉన్నాయి. Law graduate L L B with minimum fifty five percent or L L M from a recognized university వస్తుంది. వీళ్ళకి ఇరవై ఆరు వేల ఐదు వందలు ప్రొబేషన్ పీరియడ్లో ఉంది. తర్వాత ఈ శాలరీ అనేది హైక్ అవుతుంది అనమాట. ఇప్పుడు చెప్పిన శాలరీస్ అంతా కూడా ప్రస్తుతానికి ప్రొబేషన్ పీరియడ్లో ఉన్నటువంటి. ఎగ్జామ్ ప్యాటర్న్ వచ్చేసరికి సిక్స్టీ క్వశ్చన్స్ వచ్చేసరికి వన్ ఎయిటీ మార్క్స్కి general knowledge of Rajasthan, general science, basic computer skills and reasoning, quantitative aptitude. అలాగే ఎవరైతే ఈ లా ఉన్నారో లాకి సంబంధించి వాళ్ళకి నైంటీ క్వశ్చన్స్ ఉంటాయి, two seventy marks. Subject specific knowledge వచ్చేసరికి administrative general for junior assistants అనేది ఉంటుంది. సో వీళ్ళకి సంబంధించి లాకి అలాగే జూనియర్ అసిస్టెంట్స్కి నైంటీ క్వశ్చన్స్ అనేది ఇవ్వబడతాయని చెప్పి చెప్తున్నారు. నెగిటివ్ మార్క్ అనేది వన్ థర్డ్ అనేది ఇవ్వబడటం జరుగుతుందని చెప్పి చెప్తున్నారు. ఫైనల్గా ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇస్తామని చెప్పడం జరుగుతుంది. జూనియర్ అసిస్టెంట్కి Hindi and English typing test on computer అనేది ఉంటుంది. అదే ప్రైవేట్ అసిస్టెంట్కి stenography in Hindi or English ఏదైనా సరే మీరు ఏది ఎంచుకుంటే దాంట్లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ఇది అందరూ అప్లై చేయొచ్చు. ఎవరైతే ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు సంబంధించినటువంటి రిజర్వ్డ్ క్యాండిడేట్స్ ఉంటారు. వాళ్ళకి సంబంధించి ఈ పోస్ట్ అప్లై చేసినట్లయితే వాళ్ళు జనరల్ కేటగిరీ కింద చూపించబడతారు. ఏజ్ లిమిట్ వచ్చేసరికి ఎయిటీన్ టు ఫార్టీ ఇయర్స్ ఉంది ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ సిక్స్కి. Application fee for general out state వాళ్ళకి thousand for J L O private assistant ఉంది అండ్ సెవెన్ హండ్రెడ్ వచ్చేసరికి JUNIOR ASSISTANT ఉంది. అలాగే ఈ పోస్ట్ అనేది చాలా లో కాంపిటీషన్ ఉంటుంది. ఇది అప్లై చేసుకోవడానికి మీకు అడ్వాంటేజెస్ అనేది ఉంటాయి. అలాగే JUNIOR ASSISTANT వచ్చేసరికి ఎనీ గ్రాడ్యుయేట్స్ అనేది ఇచ్చారు. కంప్యూటర్ సర్టిఫికేట్ అనేది కావాలి. ఎగ్జామ్ లాంగ్వేజ్ వచ్చేసరికి హిందీ ఆర్ ఇంగ్లీష్ ఉంటుంది. సో ఇది సౌత్ ఇండియన్ స్టూడెంట్స్కి అడ్వాంటేజ్గా ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి ఈ మీకు ఏదైతే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నోటిఫికేషన్ పూర్తి డీటెయిల్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అప్డేట్స్ కోసం మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you.